హాయ్ అండి, ఇవాళ నేను వంకాయ టమాటా కొత్తిమీరతో కర్రీ తయారు చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీస్లోకి వీటింట్లోకి సంగట్లోకి కూడా బాగుంటుంది ఈ కర్రీ. వంకాయలతో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా నేను కొత్త ప్రాసెస్లో తయారు చేస్తున్నా. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ట్వంటీ దాకా వంకాయలు తీసుకునేసి వీటిని నీట్గా కడుక్కొని వాష్ చేసుకోవాలి. త్రీ ఆనియన్స్, త్రీ టమాటాస్, కొత్తిమీర కొంచెం తీసుకున్నాను. వంకాయలు కొంచెం సాల్ట్ వేసుకొనేసి కట్ చేసుకోవాలి నీళ్ళల్లో, లేదంటే అవి నల్లగా అవుతాయి. వంకాయలు కట్ చేసుకున్నప్పుడు వాటిని సాల్ట్ వాటర్లో వేస్తే అవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. వంకాయని కూరల్లో రారాజు అని కూడా అంటారు. వంకాయ అనేది ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. దీన్ని చాలా వరకు పుచ్చులు లేకుండా వంకాయలు నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వంకాయల్లో ఎక్కువ పుచ్చులు ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయలు అన్నింటినీ ఉప్పు నీళ్ళల్లో కట్ చేసుకొని వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకుందాం ముక్కలన్నింటినీ. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది వంకాయ. ముందుగా మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఈ లోపల ఈ వంకాయలన్నీ కడిగేసుకొని నీట్గా తడి లేకుండా ఉంచుకోవాలి. తడి లేకుండా కొంచెం క్లాత్లో తుడిసి ఉంచుకుంటే ఇప్పుడు వాటర్లో వేసినప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్లో వేసినప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. బై మిస్టేక్ వాటర్ అన్నాను. ఇప్పుడు ఈ వంకాయలు ఒక టెన్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది వంకాయకి. మనం ఇప్పుడు ఈ ఆనియన్స్ని నీట్గా కట్ చేసుకోవాలి సన్నగా స్లైసెస్ లాగా. వంకాయలు ఫ్రై అయ్యేలోపు ఈ వంకాయ ఉల్లిపాయలు టమాటోస్ని మంచిగా కట్ చేసుకుందాం. ఈ లోపల మనం దీనిలోకి గ్రేవీని తయారు చేసుకుందాం. ఒక టూ టమాటోస్ తీసుకున్నాను. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకొని బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా గ్రేవీ చేసి వేయటం వల్ల ఒక రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నా చపాతీస్లకు కూడా గ్రేవీ బాగా వస్తుంది. వంకాయలు ఫ్రై అయిపోయాయి. వీటిని మనం ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఈ బాండిట్లో ఉండే ఆయిల్ని సపరేట్గా తీసేసుకోవాలి. ఇంత ఆయిల్ ఎక్కువ పట్టదు, వంకాయలోకి చాలా తక్కువే సరిపోతుంది ఆయిల్. తీసాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మనం ముందుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్ని కొంచెం వేయటం వల్ల గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది వంకాయ కర్రీలో. ఇందులో నేను అల్లము వెల్లిపాయ కొబ్బరి వేసి పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీర టొమాటో పేస్ట్ కూడా వేసాము. కొత్తిమీర అనేది ప్రతిరోజు మన కర్రీలో కంపల్సరీ వాడుకోవాలి, చాలా హెల్తీ ఇది. ఏ సీజన్లో అయినా సరే వాడుకోవచ్చు. ఈ కొత్తిమీర ఇలా గ్రేవీ చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఇందులో కొంచెం పసుపు, పచ్చిమిరపకాయ వేయలేదు ఇందులో, ఓన్లీ కారం వేయాలనుకునేసి కొంచెం సాల్ట్ కొంచెం కారం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే అంతవరకు. కారం మన ఇష్టం బట్టి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఈ ఈ కారము ఇవన్నీ మసాలాలో పట్టాక ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకునేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకోవటమే. ఇప్పుడు వంకాయలు ముందే ఫ్రై అయ్యి ఉన్నాయి కాబట్టి ఎక్కువ టైం ఏమి ఉంచాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. టేస్టీ టేస్టీ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వంకాయలతో ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకునేసి స్టవ్ ఆపేసుకుందాం. Thanks for watching. Bye అండి.